ఇది ఇండిజినస్
మీరు ఇది ఎందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇది ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సార్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది గిరిజన కావాలి. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు సార్. ఇవి
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్ సార్ నిజం. ఇవి మన రామ్ రంగం గారు, నందమూరి గారు, ఇది హనుమంతప్ప సార్.
మనం పది మంది వరకు పెట్టాం సార్.
చిత్రపటాలు. ఇది జస్ట్
ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ సార్, డిఫరెంట్గా స్టార్టింగ్ హంటింగ్ అండ్ గ్యాదరింగ్లో వచ్చింది.
వెళ్ళిన
తర్వాత బో అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత సెటిల్డ్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు. డిఫరెంట్ బాస్కెట్.
ఇవి wide range of basket sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు పిల్లలకు కూడా చిన్న చిన్న ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు కూడా మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి- ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా. కర్రలు.
ఇది పావు వర్షాకాలంలో వాడే ఇది అన్నమాట. నెక్స్ట్ వాళ్ళ తాలూకా వెసల్స్ ఇవి, దోకలు.
సార్, ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్.
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటండి, మీరు ఈ పక్క రండి. ఆ పక్క ఆ పక్క వెళ్ళండి. అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలూరు ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేసినటువంటి సార్.
ఓకే,
ప్రొడక్ట్స్.
నమస్కారం.
Please sir, this side sir.
ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం.
ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్పీఎల్ ఆర్పీ.
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది ముప్పై మంది చేస్తున్నారు సార్, ముప్పై మంది చేస్తున్నారు.
ఒక ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక ఊర్లో.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
ఆర్కే
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్.
మదన మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా.
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్, మదనపల్లి ఏరియాలో. తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
చంపారు. మీరు ఎక్కడమ్మా?
మేము బీసింగ్ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్, నక్కల్ అనేసి ఎస్టీ సార్.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
యాభై రెండు ఇల్లు.
యాభై రెండు ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చాను మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That micro minority sir.
అంటే యాభై వంద ఇండ్లు ఉంటే అక్కడక్కడ ఉంటాయి ఇవన్నీ, అందుకే అడుగుతున్నా నేను.
అవును సార్.
ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ టైప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి వీళ్ళని.
This one group sir.
Seethampeta.
They have done the branding and then they have done the whole thing sir actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. నువ్వు చెప్పే కదా.
మా రైతులు పండించిన పంటలు సార్ చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్. పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ రెండున్నర ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు నువ్వు?
చిరుధాన్యాలు ఏడు రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, పెసలు అన్నీ సార్.
ఏడు రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట ముప్పై రూపాయలు సార్. ఒక కొరలు అయితే నూట ముప్పై రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్ చేసి
ఆర్గానిక్ మేము ఎరువులు వేయకుండా పండించే పంట సార్ మేము.
Organic and then tie up with the G C C sir. Will not allow them to go for their own branding sir.
no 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 what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి రేట్ వచ్చి వర్కౌట్ చేయండి.
Eventually they will go to the G C sir. Okay sir. Organic certification.
మాట్లాడు.
Thanks sir.
Okay.
మనం తీసేస్తారు ఇక్కడ నుంచి.
These are G C products sir. ఇవంతా G C products sir.
దా. అన్నీ తీసేస్తారు.
Kalpana
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి.
honey actually we used to do very good Business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్ షర్బత్
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
Correct. అవును సార్.
ఏది
నన్నారి అయిపోయింది. నన్నారి చెంచు.
నన్నారి
అదే మీకు శ్రీశైలం దగ్గర
ఉంది, అవును సార్.
ఎస్ సార్, శ్రీ సార్, అది ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, అక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని forest produce five star hotels చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.